బైకాడ ఆపీలేదు ఎవరన్నా జర్నాకు వచ్చినారు నేను బైక్ ఆడ ఆపి చూస్తున్నా సార్ తీసుకొచ్చిండు సార్ నా బైక్ ఆడ ఉంది రోడ్ మీద ఉంది సార్ బైక్ సార్ బైక్ నేను ఈడలేదు సార్ అక్కడ నుంచి సార్ తీసుకొచ్చిన ఏమైంది ఏమైంది అసలు ఏమైంది మే బయటకి పోతున్నాం బయటకి పోయేటోళ్ళు కూడా ఈడ వచ్చి పట్టే మా పట్టుపోయి ఇది ఏం పడుతుంది రేవంత్ అన్న ప్రజపాలన ప్రజాపాల అన్నాడు ఈ ప్రజాపాల్లో ఎక్కడైనా నడుస్తుందా

రాలేదు సార్ రాలేదు సార్ ధర్న నేను పంపిణీ రాలేదంటే సార్ ఎందుకు ఒక మామూలు మొత్తం అడ్గలుగుతాను నేను మరి రైతు అయితే నాకే ము హైదరాబాద్ కు రావద్దా మరి నన్న మేము ఎందుకు మీకు ఎందుకు రైతులు కాంతి కూడా సార్లు అట్లా చేస్తున్నాం రీజనబుల్ మీటింగ్ వచ్చి సంబంధం లేదు తీసుకోతే ఏం చేయలేదు మీరే మేము ఉంటుందా ఇట్లానే ఉంటుంది చెప్పండి మీరు

అడ్వకేట్ కాబట్టి ఇంత మాట్లాడుతున్నా ఏం అవసరం గల్ల నాది ఇది ఏంటి సార్ చదువుకున్నా సార్ చదువుకున్నా కాబట్టిగా ఉన్నా సార్ అంటే మా గల్ల పోలీస్ అఫిర్ కల్లా సార్ గల్ల ఏంది సార్ నేను తప్పు చేయలేదు గల్ల పట్టడమే తప్పు లేదు సార్ నేను ఎందుకు కాలేదు సార్ తప్పు కదా మరి పడతారు चालेल लावता